రావాలి రావాలి రావాలి, Chennakeshava Reddy టికెట్ రావాలి.
మన Emmiganur కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే Chennakeshava Reddy గారికి ఈరోజు టికెట్ ఇవ్వాలనేది మేము అందరం కూడా ఒక ఎంపీపీలుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఒక నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆయనకు టికెట్ ఇవ్వాలని కోరుతున్నాం. మరి ఎమ్మెల్యే Chennakeshava Reddy గారికి ఈరోజు టికెట్ లేదు బీసీకే అనడం చాలా అన్యాయం. కానీ ఈరోజు ఆయన చేస్తున్నటువంటి త్యాగం కావచ్చు, ప్రతి వర్గాన్ని కూడా ఆయన దగ్గర తీసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలను కావచ్చు, ఈరోజు ఆయన దగ్గరికి తీసుకున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే Chennakeshava Reddy గారు. ఈరోజు బీసీ అనడం ఆయన ఎప్పుడైనా కూడా నా బీసీ, ఎస్సీ, ఎస్టీ అనే కులాలను ఎప్పుడు కూడా ఏర్పరిచింది లేదు. ఈరోజు ఆయన రెడ్డిస్ లేదు బీసీ కానీ మీరు అన్నది కరెక్టే, కానీ ఆయన మా బీసీలలోనే కలిసిపోతున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే Chennakeshava Reddy గారు. మా బీసీకి ఇచ్చిన, మా ఎమ్మెల్యే Chennakeshava Reddy గారికి ఇచ్చిన మేము ఆయన వెంట ఉంటాము. కానీ ఈరోజు ఎమ్మెల్యే Chennakeshava Reddy గారికి టికెట్ ఇవ్వకపోతే మరి ప్రతి మండలంలో కూడా మేము చేస్తున్నది ఒకటే, మరి ఒక సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మరి మన కన్వీనర్లు కావచ్చు, గృహ సారథులు కావచ్చు, మేము ఈరోజు ఒకటే నినాదం పలుకుతున్నాం. మా ఎమ్మెల్యే Chennakeshava Reddy గారికి టికెట్ ఇవ్వకపోతే మేమంతా కూడా రాజీనామాకి సిద్ధంగా ఉన్నామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మన ఎమ్మెల్యే Chennakeshava Reddy గారు ప్రతి దినం, ప్రతిరోజు, ప్రతి గంట కూడా ప్రజల కోసం అంటే ఆయన చేస్తున్నటువంటి న్యాయరీత్యం ఎవరు కూడా ఈరోజు చేసినటువంటి దాకేశ్వరరెడ్డి గారికి ఖచ్చితంగా టికెట్ ఇస్తేనే మేమందరం కూడా ఆయన ఎంటుండి గెలిపిస్తాము. మిగతా పా ఎవరికి ఇచ్చినా కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేయమని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.